నమస్కారం అండి. మనం ఇప్పుడు కాకాణి చక్రపాణి గారు రచించిన కన్యాత్వం అనే కథను విందామా? ఏమిటే ఇంత ఆలస్యమైంది? తెల్లవారుజాము నుండి సాయంత్రం దాకా పనిచేసి ఉన్న ఆమె శరీరం అలసిపోయి ఉంది. మనస్సు అలసిపోయి రెండేళ్లు దాటింది. జవాబు ఇవ్వకపోతే అతను ఊరుకోడు. యాంత్రికంగా సమాధానమిచ్చింది. ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. అక్కడే ఓ అరగంట ఆలస్యమైంది. బస్సులు దొరకలేదు. దొరికి వచ్చేసరికి ఈ వరైంది అని ఏదో సాకు. గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది ప్రైవేట్ కంపెనీల్లో పని గురించి? అంటే మేం ప్రభుత్వోద్యోగులం పనిచేయటం లేదనే? అది నేను చెప్పక్కర్లేదు, ఎవరిని అడిగినా చెప్తారు. నోరు మూసుకో, అనవసరపు వాగుడు వాగకు. రేఖ అతని వంక విరసంగా చూసింది. మారు మాట్లాడకుండా భుజానున్న బ్యాగు సోఫాలో పడేసి లోపలికెళ్ళింది. ముఖం కడుక్కుని చీర మార్చుకుని వచ్చింది. కాఫీ కలిపేదా? కలుపు. ఎప్పుడు కొంపకు తగలడతావా, కాఫీ కలిపి ఎప్పుడిస్తావా అని ఎదురు చూస్తున్నాను. అంత ఎదురు చూడటం ఎందుకు, కలుపుకొని తాగొచ్చుగా. నా వల్ల కాదు, నిన్ను కట్టుకుంది ఎందుకు? కాఫీ కలపడానికి వంట చేయడానికి అయితే వంట మనిషినే పెట్టుకోవచ్చు, పెళ్ళాం అక్కర్లేదు. వాగుడు ఆపి కాఫీ కలుపుకునిరా, గొంతు ఆర్చుకుపోతోంది. రేఖ కాఫీ కలుపుకొని తీసుకొచ్చింది. రాజారావు అని శబ్దం చేసుకుంటూ కాఫీ తాగసాగాడు. పంది అనుకుందామె. అలా ఎవరైనా తినేటప్పుడు కానీ తాగేటప్పుడు కానీ నోటితో శబ్దం చేస్తూ ఉంటే రేఖకి మండిపోయేది. పెళ్ళైన కొత్తలో ఆమె ఆ విషయం అంతగా పట్టించుకోలేదు. భర్త ప్రవర్తన పట్ల విరసం మొదలయ్యాక ఆమెకు మొగుడులోని అవలక్షణాలన్నీ కనపడసాగాయి. భర్త ప్రేమగా ఉంటే తనకు నచ్చని చిన్న చిన్న విషయాలు ఏవైనా ఉన్నా కానీ ఆమె పట్టించుకుని ఉండేది కాదు, సర్దుకుపోయేది. ఓ మనిషి మీద మనసులో ఏహ్యం ఏర్పడిన తర్వాత చిన్న చిన్న విషయాలు కూడా పెద్దవిగా కనపడతాయి. జీతం వచ్చిందా? ఆమె జవాబు ఇవ్వలేదు. నిన్నే అడిగేది, జీతం వచ్చిందా? వచ్చింది. మరి ఇవ్వవేం? నేను నోరు తెరిచి అడగాలా? రేఖ మారు మాట్లాడకుండా బ్యాగులో నుండి డబ్బు తీసి ఇచ్చింది. వంద తక్కువైందే అడిగాడు అతను డబ్బు లెక్క పెట్టుకుని. మా కొలీగ్ పెళ్ళి, అతనికి ఏదైనా ప్రజెంటేషన్ ఇవ్వాలి. అందరూ తలా వంద కాంట్రిబ్యూట్ చేస్తుంటే నేను ఇవ్వాల్సి వచ్చింది. చెప్పకు, మీ నాయనకు మందులు కొనుక్కుని వెళ్ళుంటావు, అందుకే ఆలస్యం కూడా అయింది. జన్మలో బుద్ధి తిన్నగా ఆలోచించుండదు. బుద్ధి లేకుండా మాట్లాడకు, మొగుడన్న గౌరవం లేదు. మొగుడైనంత మాత్రాన స్పెషల్ గౌరవాలు ఏమి లభించవు. మనిషి ప్రవర్తన మనసును బట్టే ఏ మనిషికైనా గౌరవం లభించేది. మాటకు మాట చెప్పొద్దని నీకు వంద సార్లు చెప్పాను. భార్యకు గౌరవం ఇచ్చి మాట్లాడమని నేను వంద సార్లు చెప్పాను. నీతో మాట్లాడటం నాదే బుద్ధి తక్కువ. ఇవాళ మాట్లాడిన మాటల్లో అదొక్కటే సరైన మాట.
అతను ఆమె వంక కోపంగా చూశాడు. ఆమె ఖాళీ కాఫీ కప్పులు తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ డ్యూటీ మొదలు. విసుగ్గా ఉంది ఆమెకి. పెళ్లిలో సఖ్యం సాప్తపదీనాం అనుకుంటూ నడిచారు. పెళ్ళయ్యాక ఒకే గూటిలో ఉంటున్నా మనసులు దూరంగా పోసాగాయి. అతను భార్య జీతం పక్కన పెట్టుకుని లెక్కలు చూసుకోసాగాడు. ఆమె మనసు ఆలోచనలో పడిపోయింది. అతని జీతంలో పైసా ఇంటికి రాదు. జీతంలో సగం ప్రావిడెంట్ ఫండ్కు కాంట్రిబ్యూట్ చేస్తాడు. మిగిలిన సగం ఫ్లాట్ కొనుక్కున్నందుకు ఇన్స్టాల్మెంట్ కింద అప్పు తీర్చడానికే సరిపోతుంది. అతని పై ఖర్చు, ఇంటి ఖర్చు ఆమె జీతంలోనే గడవాలి. అందులోనే అతని తల్లికి ఇవ్వాల్సిన రెండు వేలు ఇవ్వాలి. మిగిలిన ఆరు వేలల్లో ఎలక్ట్రిసిటీ బిల్లులు, ఫ్లాట్ మెయింటెనెన్స్ ఛార్జీలు, ఆమె బస్సు ఛార్జీలకు, మిగతా ఖర్చులకు ఇవ్వాల్సిన మూడు వందలు అన్నీ ఆమె జీతంలోనే. అతను అంతకుముందు పనిచేసిన సీట్లో పై సంపాదన బాగానే ఉండేది. కనీసం నెలకు రెండు మూడు వేలైనా దొరికేది. ఆ ధైర్యంతోనే అతను ప్రావిడెంట్ ఫండ్కు అధిక మొత్తం కాంట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టాడు. ఆ పైన ఫ్లాట్ కోసం తీసుకున్న లోన్ తీర్చడానికి పదిహేనేళ్ల వెసులుబాటున్నా పదేళ్లలోనే ఫ్లాట్ సొంతమైపోవాలని ఈఎంఐ అధికంగా కట్టడానికి అంగీకరించాడు. అయితే పరిస్థితులు ఎప్పుడూ ఒకే పద్ధతిలో ఉండవు. ఆఫీసులో అందరూ లంచాలు తీసుకుంటారు. రాజారావు పీడించి మరీ తీసుకునేవాడు. సామాన్యంగా జనం అడిగినంత డబ్బు చెల్లించి పనులు చేయించుకుపోతారు. కానీ ఓసారి రాజారావుకు ఓ మొండి ఘటం తగిలింది. పని చేసి పెట్టడానికి లంచం అడుగుతున్నాడని రాజారావుపై అతని పై ఆఫీసర్కు ఫిర్యాదు చేశాడు ఆ వ్యక్తి. లంచంలో భాగం ఆఫీసర్కు ఉంటుంది. ఆ రిపోర్టు చేసిన వ్యక్తికి పై వర్గాల్లో బాగా పలుకుబడి ఉంది. వచ్చిన మనిషి ఎవరో తెలుసుకోకుండా లంచం అడిగేయడమేనా అని రాజారావుని చీవాట్లేశాడు ఆఫీసర్. తను మహా నిజాయితీపరుడైన అధికారినని రుజువు చేసుకోవడానికి రాజారావుని మరో సీట్లోకి మార్చాడు. ఆ సీట్లో పైసా డబ్బు రాదు. జనంతో సంబంధం లేని సీట్ అది. అలా రాజారావు పరిస్థితి ఇరకాటంలో పడిపోయింది. అందుకే ఆమె జీతమంతా ఇవ్వకపోతే అతనికి కోపం వస్తుంది. చచ్చు ప్రైవేట్ కంపెనీ ఉద్యోగం, పైరాబడికి అవకాశమే లేదు అనుకునేవాడు. తను అసలు ఆమెను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో పెళ్ళైన తర్వాత మర్చిపోయాడు రాజారావు. తల్లికి ఇవ్వాల్సిన రెండు వేలు ఎగ్గొట్టే ప్రయత్నం చేశాడు అతను. అందుకు కారణం రేఖ జీతంతో సర్దుబాటు కాకపోవడం ఒకటి, రెండోది అసలు ఎందుకు ఇవ్వాలి అనే మనస్తత్వం. ఆదాయం సరిపోవడం లేదు కదా అని ప్రావిడెంట్ ఫండ్ కాంట్రిబ్యూషన్ను తగ్గించడం అతనికి ఇష్టం లేదు. ఏమో భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరు చెప్పగలరు? డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
అతనికొక్క చెడు అలవాటు లేదు. బయట చాయ్ కూడా తాగడు. మొదట్లో రేఖ అతని ఆకర్షణలో పడడానికి అదో కారణమైంది. అతని తల్లి రుక్మిణమ్మ నెల నెలా రెండు వేలు ఇవ్వకపోతే ఊరుకునేది కాదు. వచ్చి కొడుకుతో పోట్లాట పెట్టుకునేది. అతను పెద్ద కొడుకు. తండ్రి రిటైర్ కాకుండానే క్యాన్సర్తో పోయాడు. అతని అక్క పెళ్ళి తండ్రి గ్రాట్యుటీతో అయింది. చెల్లి పెళ్లి చేయాలి. తమ్ముడింకా చదువుతున్నాడు. కొద్ది డబ్బు మాత్రం బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లలో ఉంది. దాని మీద వచ్చే వడ్డీ, తల్లికొచ్చే ఫ్యామిలీ పెన్షన్తో వాళ్ళు కష్టంగానే జీవితం గడుపుతున్నారు. అందుకే తల్లితో కలిసి ఉంటే తన జీవితానికి ఎదుగు బొదుగు ఉండదని అతను త్వరలోనే గ్రహించాడు. తల్లికి చెప్పకుండా అప్పు చేసి ఫ్లాట్ కొన్నాడు. తను వేరే ఉంటానని తల్లితో అన్నప్పుడే ఆమె గయ్యమని లేచింది. నువ్వు వేరే వెళ్తే ఈ సంసారం ఎవరు సాకుతారనుకున్నావురా అంది. నేను సాకుతానని నీకేమన్నా రాసిచ్చానా? నౌకరీ దొరక్క బలాదూరుగా తిరుగుతుండే వెధవి నువ్వు. మీ నాన్న పోతే దయతలిచి ఆ ఉద్యోగం నీకిచ్చారు. మగపిల్లవాడివి నువ్వు. సంసారాన్ని పైకి తీసుకువస్తావనే అక్కకు కాకుండా నీకు ఆ ఉద్యోగం వచ్చేట్టు రాయించాను. తమ్ముడి చదువు పూర్తి కాలేదు, చెల్లెలి పెళ్లి చేయాలి. నీ దారి నువ్వు చూసుకుంటే ఇవన్నీ ఎవరు చేస్తాడ్రా? తండ్రి ఉద్యోగం చేస్తున్న వెధవ్వి చచ్చినట్టు తండ్రి బాధ్యతల్ని మొయ్యాలి. మీతో పాటు నేనుండలేను. కావాలంటే నెలకింతని డబ్బిస్తాలే. ఆమెకు తెలుసు కొడుకు సంగతి. పట్టుబట్టి బలవంతాన అతన్ని తన దగ్గర ఉంచుకోలేదు. సరే, ఎంతిస్తావో చెప్పు. వెయ్యి. వెయ్యా? నన్ను తగలబెట్టడానికి కట్టెలకు కూడా రాదా డబ్బు. మూడు వేలివ్వు. నా వల్ల కాదు, రెండు వేలు ఇస్తాను. నువ్వు అరిచి గీ పెట్టినా అంతకంటే పైసా ఇవ్వను అంటూ విసురుగా వీధిలోకి వెళ్ళిపోయాడు అతను. తండ్రి ఉద్యోగం చేస్తున్నాడన్న న్యూనతాభావం ఉంది అతనిలో. అందుకే ఆ డబ్బైనా ఇవ్వడానికి అంగీకరించాడు. తల్లి కొడుకుల మధ్య ఈ వాగ్వివాదం చూసి రేఖ భయపడిపోయింది. తనేమన్నా చెప్పి కొడుకు మనస్సు మార్చేసిందేమోనని అత్తగారు అనుకుంటుందేమోనని, నాకేం తెలియదు అత్తయ్యా, నేనేం చెప్పి చేయించలేదు అంది. నా బంగారం మంచిదైతే కదమ్మా నిన్ను గురించి అనుకోవడానికి. వాడి సంగతి నాకు తెలుసు. కనీ పెంచి పెద్ద చేసిన దాన్ని. పక్కా స్వార్థపరుడు. నువ్వైనా జాగ్రత్త పడు తల్లి అంది రుక్మిణమ్మ. అత్తగారి మాటలు విని ఆశ్చర్యపోయింది రేఖ. ఏ తల్లైనా కొడుకు గురించి అలా ఎవరికీ చెప్పదు. వేరుగా వెళ్తానన్నందుకు కోపంతో అందేమో అనుకుంది. రాజారావుతో అప్పటి స్వల్ప పరిచయం అలాంటిది. ఆమె పుట్టి పెరిగిన వాతావరణం కూడా అత్తగారి మాటల్ని జీర్ణించుకునేట్లు చేయలేదు. రేఖ మొదటిసారిగా రాజారావును చూసింది తన పెత్తల్లి కూతురి పెళ్లికి విజయవాడ వెళ్ళినప్పుడు. తన తల్లి తండ్రితో ఆమె కూడా వెళ్ళింది. తన పెత్తల్లి భర్తకు అతను మేనల్లుడు.
అప్పుడే అతని దృష్టి ఆమెపై పడింది. రేఖ అంత అందమైంది కాకపోయినా చూడటానికి బాగానే ఉంటుంది. చామన ఛాయ. రాజారావుకు ఆమెలో కనిపించిన ఆకర్షణ ఆమె ఉద్యోగం. నెలకు సుమారుగా తొమ్మిది వేలు వచ్చే జీతం. ఓ వెయ్యి రూపాయలు ఖర్చులకు పోయినా ఎనిమిది వేలైనా నికరంగా ఆదాయం ఉంటుంది కదా. తిరిగి హైదరాబాద్ వచ్చాక రాజారావు వాళ్ళింటికి నాలుగైదు సార్లు వచ్చాడు. ఒకటి రెండు సార్లు స్వీట్లు, పళ్ళు, పూలు కూడా తీసుకొచ్చాడు. ఎందుకయ్యా ఇవన్నీ తీసుకొస్తున్నావు అని రేఖ తండ్రి రామారావు అడిగాడు కూడా. పెద్దల్ని దేవుణ్ణి సందర్శించడానికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదంటారు అన్నాడు అతను నవ్వుతూ. అతని మంచితనం, కలుపుగోల్తనం, పెద్దల్ని గౌరవించే తత్వం రామారావుకు అతని భార్య అరుంధతికి చాలా బాగా నచ్చాయి. తమ మూడో కూతురు రేఖకు యోగ్యుడైన వరుడిలా కనిపించాడు. పెద్ద కూతుళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు రామారావు. భర్తల ఉద్యోగరీత్యా పెద్ద కూతురు చండీగఢ్లోనూ రెండో కూతురు జామ్నగర్లోనూ ఉంటారు. కనీసం ఈ కూతురుకైనా హైదరాబాద్ సంబంధం చూస్తే తమ కళ్ళ ముందే ఉంటుందని ఆశపడ్డారు వాళ్ళు. వాళ్లకు మగపిల్లలు లేరు. తమ అభిప్రాయాలను వాళ్ళెప్పుడూ తమ సంతానం మీద రుద్దలేదు. అందుకే ముందుగా రేఖను అడిగారు, రాజారావు గూర్చి నీ అభిప్రాయం ఏమిటి అని. రాజారావులో వంక పెట్టడానికి రేఖకేం కనిపించలేదు. మనిషి పొడుగ్గా పచ్చగా ఉంటాడు, బిఏ చదివాడు, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు, మంచి కుటుంబం అని, పిల్లవాడికి ఏ పాడు అలవాట్లు లేవని ఆమె పెత్తల్లి చెప్పింది. అలా కుటుంబంలోని వాళ్ళందరూ అతని పట్ల సుముఖంగా ఉన్న తరుణంలో రాజారావు తల్లి రుక్మిణమ్మ వచ్చి తన కొడుకు రేఖ అంటే ఇష్టపడుతున్నాడని, తమకు కాని కట్నం అక్కర్లేదని, అయితే అతను పెద్ద కొడుకు కావటాన చిన్న కొడుకు చదువు చెప్పించాల్సిన బాధ్యత, చిన్న కూతురి పెళ్లి చేయాల్సిన బాధ్యత అతనిపైనే ఉన్నాయని, వాళ్ళకిష్టమైతే తనకు ఇష్టమేనని చెప్పింది. ఈ కాలంలో కట్నం వద్దనే వరుడు లభించటం తన అదృష్టమనే భావించింది రేఖ. ఆ తర్వాత కానీ ఆమెకు తెలిసి రాలేదు కట్నం లేకుండా తనని అతను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో. పెళ్ళయింది. తల్లితో తాను వేరుపడుతున్నానని చెప్పిన రోజు రాత్రి రేఖ భర్తను అడిగింది, అత్తయ్యతో అంత నిర్మోహాటంగా నా మాట్లాడేది? మామగారు ఎలాగో పోయారు, శ్రీధర్ చదువు చెప్పించటం, రాధ పెళ్లి చేయడం మన బాధ్యత కాదా? డబ్బిస్తే సరిపోతుందా అని. నీకు తెలీదు, ఇక్కడే ఉన్నామంటే మనల్ని దోచేస్తారు వాళ్ళు. మన సంసారం మనం చూసుకోనక్కర్లే. అయినా ఆమె నా తల్లి, వాళ్ళు నా తోబుట్టువులు, వాళ్ళ మంచి నాకంటే నీకే బాగా తెలుసా?
నువ్వు మాట్లాడకు అన్నాడు అతను. అయితే విషయం తన దాకా వచ్చాక కానీ ఆమెకు భర్త అంటే ఏమిటో తెలియలేదు. అతనికి డబ్బు సర్వస్వం. తన జీతం అంతా అనా పైసలతో సహా అతని చేతిలో పోయాల్సిందే. పై ఖర్చుకి దయదలిచి ఏదో ఇస్తాడు. ఆ సంగతి తెలియని రేఖ పెళ్ళైన కొత్తలో ఆఫీసులోని మిగతా కొలీగ్స్తో పాటు వెళ్ళి రెండు చీరలు కొంది. రెండు చీరలకు వెయ్యి రూపాయలా? బుద్ధుండే ఖర్చు చేస్తున్నావా అన్నాడు అతను. చీర అతనికి చూపి జీతంలోని మిగతా డబ్బు అతనికి ఇచ్చినప్పుడు. వెయ్యేమిటి, ఒక్కో చీర రెండు మూడు వేలు ధరల్లో కూడా ఉన్నాయి. నా కొంప ఆర్పేస్తావు. నువ్వే ఖర్చు చేయాలన్నా ముందు నాకు చెప్పి చెయ్యి. పెళ్ళయి ఏడాదైనా ఒక్క చీర కొనలేదు. పెళ్ళికి నీకెన్నో చీరలు వచ్చాయి. మరి రెండేళ్ల దాకా కొనాల్సిన పని లేదు. మనం ఖర్చుల్లో ఉన్నాం, ఆలోచించి ఖర్చు పెట్టాలి. ఏమిటి అంత ఆలోచన? డబ్బు అనుభవించటానికి కానీ దాచుకోవటానికి కాదు. ఇంత పిసినారి అని తెలుసుంటే మన పెళ్ళి అయ్యుండేది కాదు. నీకు ఇంకో విషయం కూడా తెలియదు. నీ అందచందాలు చూసి భ్రమించి నిన్ను నేను పెళ్లి చేసుకోలేదు. జీతమంతా తగలెడితే ఊరుకోను. రేఖకు డబ్బంటే అంత లక్ష్యం లేదు. జీతమంతా అతని చేతిలో పెట్టడానికి ఆమెకు అభ్యంతరమే లేదు. తనని కించపరుస్తూ డబ్బు మనిషిలాగా మాట్లాడటమే ఆమెకు బాధ కలిగించింది. అయితే ఆ మర్నాడు కానీ ఆమెకు అతనిలోని మరో సుగుణం బయటపడలేదు. కొన్న కొత్త చీరల్లో ఒకటి కట్టుకుని ఆఫీసుకు బయలుదేరబోతుంటే అతను అన్నాడు, ఏమిటా సింగారం, తేంగానే వాడేసుకోవడమేనా? ఆఫీసులో ఎవరిని ఆకర్షించడానికి? చీరలు కొన్నదెందుకు? ఆఫీస్కు వెళ్ళేది పని చేయటానికి కానీ సరసాలకు కాదు. నువ్వు వేసే వేషాలు నాకు తెలియవనుకోకు. మొన్న నేను మీ ఆఫీస్కి వచ్చేటప్పటికి పక్క సీటు నల్ల మొద్దు వెధవతో, వాడి పేరేమిటో, ఏమిటా ఇకఇకలు పకపకలు? ఆఫీసులో పనన్నాక కొలీగ్స్తో నవ్వుతూ మాట్లాడకూడదా? నువ్వు మీ ఆఫీసులో లేడీ కొలీగ్స్తో మాట్లాడవా? నాకు నీకు సాపత్యమేమిటి? నువ్వు ఆడదానివి, నేను మగాణ్ణి. మాట్లాడకు, కంపు కొడుతోందా నోరు అని విసురుగా ఆమె ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు అతను సాయంత్రం ఐదు గంటలకల్లా ఆఫీస్కి వచ్చేవాడు. గంట పర్మిషన్లు, అరగంట పర్మిషన్లు తీసుకుని బస్సు కోసం నిరీక్షించకుండా హాయిగా స్కూటర్ ఎక్కి భర్తతో ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే సంతోషం తరిగిపోవడానికి ఆమెకు ఎక్కువ సమయం పట్టేది కాదు. ఓసారి అతను రావడం చూసి తన కొలీగ్ సంధ్యతో మాట్లాడుతూ ఐదు నిమిషాలు నుంచుంది. ఆమె ఆఫీస్ విషయాలేవో అడుగుతుంటే రాజారావును చూసి, మీ ఆయన వచ్చి చాలాసేపు అయినట్లుంది, వెళ్ళు, నిన్ను డీటైన్ చేసినందుకు నన్ను తిట్టుకుంటాడు అంది. స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు అతను అడిగాడు, ఏం చెప్తున్నావే నా గురించి దాంతో అని. ఎవరితో అని అడిగింది రేఖ పరధ్యానంలో. అదే మీ కొలీగ్, దాంతో మాట్లాడుతుంటేనేగా నేను వచ్చింది కూడా గమనించకుండా పావు గంట కబుర్లు చెప్పావు.
ఛీ, ఇంకెప్పుడు పరాయి స్త్రీ గురించి అది ఇది అని చెప్పకు. నీ కుసంస్కారం బయటపడేసుకోకు. కొలీగ్ అన్న తర్వాత మాట్లాడుకోవడానికి ఎన్నో విషయాలుంటాయి. నీ గురించి చెప్పాల్సిన పని నాకు లేదు. అతని డబ్బు కాపీనం ఆమె భరించగలిగింది. కానీ తన పట్ల అతనికున్న అనుమానం భరించటం ఆమె శక్యం కాలేదు. అతను చూస్తుండగా మగవాళ్లతోనూ ఆడవాళ్లతోనూ ఎవరితోనూ తను మాట్లాడకూడదు. అలా మాట్లాడకపోయినా అతనికి కోపం వచ్చేది. ఓసారి అతని కొలీగ్ తన కూతురు బర్త్డే పార్టీకి పిలిచాడు. అతని కొలీగ్స్ చాలామంది భార్యలతో పార్టీకి వచ్చారు. రాజారావు ఏమనుకుంటాడోనని ఆమె వాళ్లతో అంత కలివిడిగా మాట్లాడలేదు. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు, ఏమిటంత మూగిమొద్దులా కూర్చున్నావు? మా కొలీగ్స్ అంతా ఏమనుకుంటారు? రాజారావు భార్యకు కలివిడిగా ఉండటం తెలియదని అనుకోరు అన్నాడు. నీతో వచ్చిన చిక్కు ఇదే. ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మాట్లాడకూడదో రాసివ్వు. నీకు నచ్చిన పద్ధతే పాటిస్తాను. సభ్యత ఒకళ్ళు నేర్పితే వచ్చేది కాదు, ఇంగితం ఉండాలి. బుద్ధొచ్చింది, ఇంకెప్పుడు నీతో ఏ పార్టీలకి రాను. నువ్వు మనిషిని బతకనివ్వు. మాట్లాడినా తప్పే, మౌనంగా ఉన్నా తప్పే, నవ్వినా తప్పే, నవ్వకపోయినా తప్పే అంది ఆమె రుద్ధమైన కంఠంతో. ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు? సభ్యత ఎరిగి ప్రవర్తించమనడము తప్పే. ఓహో, ఏడవడం కూడా తప్పే కాబోలు. ఏడవను నవ్వను, క్షమించు. రాత్రి భోజనాలయ్యాక అలసిపోయి మంచం మీద ఒరిగిపోయింది రేఖ. లెక్కలన్నీ చూసుకుని గుణించుకుని చివరకు సంతృప్తిపడి భార్య పక్కన మంచం ఎక్కాడు రాజారావు. ఆమె అతన్ని పట్టించుకోకుండా నిద్రకు ఉపక్రమించింది. భార్య ఇచ్చిన డబ్బు, పెట్టిన భోజనం అతనికి సంతృప్తినిచ్చాయి. మరో కోరిక కలిగింది. ఆమె భుజం మీద చెయ్యేసి కుదిపాడు. నన్ను పడుకోని, నా ఒళ్ళు అలసిపోయింది. నువ్వే కాదు, నేను ఆఫీసులో అలసిపోయి వచ్చాను. నాది డబల్ చాకిరీ, ఆఫీసు ఇల్లు. నీతో వాదించే ఓపిక లేదు, నన్ను నిద్రపోని. అతనికి ఆమె అభ్యర్థనలు వినే ఓపిక లేదు ఎప్పుడు. ఆమెనతను తన వైపు గుంజాడు. ఓసారి చెప్తే అర్థం కాదా అని ఆమె అతని చేతుల్ని విసిరి కొట్టి పక్కకు తిరిగి పడుకుంది. ఏమిటే అర్థమయ్యేది? మొగుడు కోరిక తీర్చడం పెళ్ళాం బాధ్యత. ఈ బాధ్యతలన్నీ నెరవేర్చే ఓర్పు నాకు లేదు. నా వల్ల కాని బాధ్యతల నుండి తప్పుకోవాలనుకుంటున్నాను. అంటే నాకు విడాకులిచ్చి ఇంకోడిని కట్టుకోవాలనుకుంటున్నావా? ఓసారి ఓ మగాడు వాడుకున్న దాన్ని మరొకడెవడే పెళ్లి చేసుకునేది? కన్యాత్వం పోయిందాన్ని ఎవడూ చేసుకోడు. నేను తప్ప నీకు ఈ జీవితంలో మరి గత్యంతరం లేదు. ఆ మాటతో ఆమెకు కోపం వచ్చింది. అప్పటిదాకా మనసులో అస్పష్టంగా ఉన్న భావన రూపుదిద్దుకుంది. ఆమె లేచి కూర్చుంది. నాకు కన్యాత్వం పోయింది, నీకు బ్రహ్మచారిత్వం మిగిలుందా?
స్త్రీ పురుషుల కలయిక వల్ల పోయేదేమైనా ఉంటే ఇద్దరికీ పోతుంది, స్త్రీకే కాదు. అదేదో గొప్ప భావనని నీతోటి సంప్రదాయ బడుద్దాయిలు అనుకోవచ్చు. I don't attach any importance to a foolish idea like virginity. తప్పుడు ముండ, ఎంత ధైర్యం! చెడిపోయిన దానివని మొగుడు ముఖానే కోస్తావా? నీకు విడాకులు ఇచ్చేస్తాను. పోరా, ఆ ఇచ్చేదేదో నేనే ఇస్తాను. నీ దోపిడీ ఇంక నేను సహించలేను. నా డబ్బు తిన్నావు, అరవచాకిరీ చేయించుకున్నావు. నువ్వు నన్ను బతకనివ్వవు, చావనివ్వవు, మాట్లాడనివ్వవు, మౌనంగా ఉండనివ్వవు, నవ్వనివ్వవు, ఏడవనివ్వవు. నీకు కావాల్సింది భార్య కాదు, బానిస. ఇంకా నేను ఈ జైల్లో ఉండను, నేను వెళుతున్నాను. నీ చావు నువ్వు చావు. తల్లికే సాయం చేయని వెధవు పెళ్ళానికి చేస్తావని ఆశించటం నేను చేసిన పెద్ద పొరపాటు. మరో మాట, కన్యాత్వం అన్నది మనస్సుకు సంబంధించింది కానీ శరీరానికి సంబంధించింది కాదు. నాలో మొగుడన్న భావన ఏనాడూ కలిగించని నువ్వు, మానసికంగా నన్ను నీలో లయించుకోని నువ్వు నా నుండి పొందిందేమీ లేదు, నేను పోగొట్టుకున్నది ఏం లేదు. మొదటి రాత్రి నుండి ఇప్పటిదాకా ప్రతి రాత్రి అక్కర తీర్చుకుని లేచిపోయావు నువ్వు. So I am still a virgin. Good bye. మంచం మీద నుండి లేచి ఆమె చకచకా నడుస్తూ ఇంటి తలుపు తెరిచింది. ఫ్లాట్ మెట్లు గబగబా దిగింది. ఆమె అలా ప్రవర్తించగలదని ఊహించని రాజారావు అప్రతిభుడై చూస్తూ నిలబడి ఉండిపోయాడు కానీ ఆమెను ఆపే ప్రయత్నం చేయలేదు. తాముంటున్న అపార్ట్మెంట్స్ దాటి బయట వీధిలోకి వచ్చిన ఆమె స్వేచ్ఛగా గాలి పీల్చింది. వీధి దీపాల అస్పష్టమైన కాంతిలో పుట్టింటి వైపు నడవసాగింది రేఖ. కథ పేరు కన్యాత్వం. రచించిన వారు కాకాని చక్రపాణి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.